అత్తయ్య గారు, ఈరోజు ఫ్రెండ్స్ తో కిట్టి ఉంది, అలా వెళ్ళేసి వస్తానండి.
ఎప్పుడు టింగు రంగడం తిరగడం తప్ప ఇంకో పని లేదా నీకు? నా మొహానికి ఇంత గ్రీన్ టీ ఇచ్చెళ్ళు.
అలాగే అత్తయ్య గారు, ఇప్పుడే చేసుకొని వస్తా.
కొంచెం ఘాటుగా చెయ్యమ్మా.
ఇదిగోండి అత్తయ్య గారు.
ఏం కలిపావే దీంట్లో? గ్రీన్ టీ ఇచ్చావా ఇంకేమైనా ఇచ్చావా? ఒరే నీళ్లు పట్టుకురారా కాస్త.
మీరే కదా అత్తయ్య గారు టీ ఘాటుగా ఉండాలన్నారు, అందుకే ఒక స్పూన్ కారపొడేసా.
ఘాటుగా వేయమంటే కారపొడి కాదు వేసేది, చిన్న అల్లం ముక్క కొట్టి దీంట్లో వెయ్యమనే.
అయ్యో అవునా అత్తయ్య గారు, నాకు తెలియలేదు. సరే ఇంకొకసారి పెట్టు.
అమ్మా తల్లి వద్దమ్మా, ఎల్లమ్మా ఎల్లు.
సరే అత్తయ్య గారు, మీ మాట ఎందుకు కాదనాలి, వెళ్ళొస్తానే.
అమ్మో చంపేసేటట్టున్నాను.
ఇట్లుంటది కోడలతో పెట్టుకుంటే.